సురక్ష చిన్న పిల్లల హాస్పిటల్ మన ఆలేరులో అనుభవజ్ఞులైన డాక్టర్లచే ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు అందించే ఏకైక హాస్పిటల్ రైల్వే గేట్ దగ్గర మెయిన్ రోడ్ ఆలేరు యాదాద్రి భువనగిరి జిల్లా দীক্ষে নিৰ্মা

అది ప్రతిపక్ష నాయకులు ఎమ్మెల్యేల ఇల్లు చుట్టూ తిరుగుకుంటా రాజకీయాలు చేస్తున్న రేవంత్ రెడ్డి నిరుద్యోగాలు పండించిన ప్రజాపాలన కాదు ఇది కేవలం నిరుద్యోగులను చంపడానికి న్యాయమైన డిమాండ్ ఇది మీరు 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 ఆమర నిరాహరణ దీక్ష చేస్తున్నారు కదా ఏంటి అంటే ఏం ఆశించి చేస్తారు ఎందుకంటే దీని వల్ల ఏమైనా మీకు లాభం జరిగింది అనుకుంటారా లాభం కాదు సార్ తెలంగాణలో పన్నెండు సంవత్సరాల నుంచి ముప్పై నాలుగు మంది నిరుద్యోగులు లాభ పరిస్థితిలో ఉన్నారు వేడి వేడి చేసి వాళ్ళు కాየር కాసపోయనే వాళ్ళకి న్యాయం చేయండి నాకు కాదు వాళ్ళకొక నేను చేసిన పోరాటం ఇది నేను నామే నా క్యారెక్టరైజేషన్ చేశానులు ఇప్పుడు ఉద్యోగం తీసుకురా అని చెప్పేసి అది చేసిన ఇది ఏళ్ళు చెప్పేసి అది చేస్తే ఇక్కడనుకోసరా బ్రకో కబతార్ రేవంత్రో తెలంగాణ ప్రభుత్వం మొన్న మోతినాలకు మొతినాలకు కూడా ఆస్పత్రి ఉన్నప్పుడు అరమమలంద నారాయణ సార్ కన్ని సం సంగీ భవన్ చల్పనికి వస్తే కూడా ఈ ప్రభుత్వం మా పట్ల అందరి పట్ల విద్యార్థుల పట్ల రోడ్ల మీ రోడ్ మీల్కొచ్చు ఈ కంపల్సరీ ఈ 30000 ఉద్దాలి పుడివో ఇవ్వాలి ఇప్పుడు ఇవ్వండి నోటిఫికేషన్ ఇవ్వు ఎందుకు ఇట్లా సీఎం ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తులు సార్ ఇది మేము గెలిపించుకున్న ప్రభుత్వం కానీ ఇట్లా చేస్తారని మేము అనుకోలేదు నేను ప్రాణం నేను కొన్ని రోజులు చచ్చిపోయే పరిస్థితుల నుంచి నా జీవితం నా రక్తం మొత్తం అగ్నిగుణమైపోయి ఇంత కష్ట చేసినా కూడా ప్రభుత్వం ఒక్క పోస్ట్ ఒక్క పోస్ట్ కంచలేదు ఇది ఆర్థిక ప్రభుత్వం కదా ఇది కరెక్ట్ పద్ధత

చేయాలి డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి మిగతా డిఎస్సి చేయాలి ఇవి వేయకపోతే ఈ ఉద్యమాలు ఇట్లా కొనసాగుతూనే ఉంటాయి ఈసారి చలో డ్రిల్ చేస్తాం రాహుల్ గాంధీ ముట్టి ఈ రోజు ఇనప కంచి వేసి మిమ్మల్ని ఎదుగుపించే కార్యక్రమం చేసేది నేను చూస్తాను సార్ ఇది ప్రజాపాలన అంటారు సార్ మేము ఏమనుకున్నాము మేము ఇక్కడ వచ్చి ఎందుకు వచ్చినాం నిరసన తెలిపే శాంతియుతంగా నిరసన తెలపడానికి వచ్చినాం శాంతియుతంగా నిరసన తెలపడం కూడా తప్పేనా నా ఆరోగ్యం బాగలేదు నా ఆరోగ్యం బాగలేదు అయినా కూడా ఇక్కడ ఎందుకు వచ్చినండి నేను గ్రూప్ వన్ పోస్ట్ తీసుకున్నా రెండు వేల కోటి రూపాయలు తీసుకున్నాను నేను వచ్చి వచ్చినాను కలిసిందా ఇట్లా మీద కూడా క్యారెక్టరైజేషన్ చేసినప్పుడు మీకు ఏమన్నా సార్ చేసినప్పుడు కాబట్టి చేసినప్పుడు సార్ ఎవరైనా కోటి రూపాయలు ఇచ్చి గ్రూప్ ఇచ్చి ఉద్యోగం ఇస్తే వచ్చి మళ్ళీ ధర చేయమని అంటారా అదే తీసుకున్నప్పుడు ఇక్కడ వచ్చి నేను ధనాన్ని చేస్తాను అది పిలిపించిందా నేను ఇక్కడ టీఎస్బిఎస్ ముట్టడి ఇచ్చినా మేము ఈ డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు ఈ ఉద్యమాలు ఇట్లా సాగుతూనే ఉంటాయి ఈ ప్రభుత్వాన్ని త్వరలో కొండగతాం త్వరలో మేము నిలబెట్టిన ప్రభుత్వాన్ని మేమే రైట్